మిత్రులకు నాకు కూడా లజ్జాకామిక పని చేస్తున్నావు. బ్రాహ్మణుడు గాని గురువుని గాని నమస్కరించినా నమస్కరించుగాక. అన్నికిన్ తోడ్పడు మనసు పోరునొక నింపార్జింపగా వచ్చునే. కనకక్ష్మాదర ధీర రాని శుభ సంగ్రామంగళం మందు నీ అనుకుని కర్ణుడు సత్యనే. ఇటుల ధైర్యం మంద నీకేలా ఆయనుకన్ ధైర్యము చెందెనో. రిపులతో పెంపేది సంధింతుమో. ఆ ఆ ఆ ఆ.
ఓ నీ సొంత చండాలా, అట్లా ఇదిగో నేనే చచ్చి కదా.
ద్రోణాచార్య పుత్ర, ఇది సేనాని సమధామ అశ్వత్థామ, కోపింపకము. రణచక్రమంతయు తన చేతి మీదనే త్రిప్పవలయను. కర్ణుని మనోరథమే చెల్లింపము. సేవో ధర్మము సూత ధర్మమును రాశీభూతమయ్యప్ప వాచావాత్సల్యంబును చూపె కర్ణుడి మాత్సర్యంబు నీకేలా. రాజు ఓ రాజు, రాజే మేల మేము కోరునోటమికి నాడే పొండు పోరాడ లేదా వర్జింపుడు కన్ను చావు వరకు ఆద్యంతమో యుద్ధం.
రాణిము ఏమి చేయనో చూద్దాం.
ఏమి చేయుదురా? ఈ పిడికిలితో నీ తల.
తమ్ముడా,
ఏలా
అయ్యా, ఏలునయ్యా ఇంత తొందర? కోపజ్వాల రగుల్పబోకుము దయాకు బారల మాకెల్ల పీతాపాయంబగు త్రోవబోవుము. రుణవ్యాసంగివై కార్ముక వ్యాపారంబు విరోధి వర్గముల పై పై చూపి చందాడుమయ్యా. పోరాటము పాడియా మనకు అన్యాయం బిట అన్యోన్యము. పోరాటము పాడియా.
ఛీ మూఢ దుర్యోధన, సిగ్గులేక ఇంకను అనురింపవచ్చితివా? అనికింతోదకు మంచు కోరతగడే ఆచార్యుడు ఈ సూతనందనుడా నీకు నియామకుండు. ధరణీనాథుండవు ఆచార్య పాద నమస్కారము కూడా కూడదంచు. తా నీకు బోధించి మాన్పిన మానంతకు వాడవే. కామతి విశ్వాస శూన్యాకృతి.
అశ్వత్థామ బంధువులైన వారు అశ్వత్థామ అగతొడవై పడియున్న నిన్ను చేరదీసి మా సోదర శతము కన్నా మిన్నగా పెంచి పోషించిన మమ్ము దూషించిన నీవా విశ్వాస శూన్యుడవు లేక మేమా? ఇందరి పెద్దల సమక్షమున నోటికొచ్చినట్ల ప్రేలుచున్న నీవా మూఢుడవు లేక మేమా? పితృ సమానుడైన రాజును దూషించిన నీవా కలవతివి లేక మేమా? అవును, పాములకు పాలు పోసి పెంచినను కాటు వేయక మానంసందమ్మన నీవు నాట్యవాడవే. తాత ఆచార్యవర్య, మీకందరకు కర్ణునిపై ఇంత చిన్న చూపేలా? బంధువులైన వారు తినవచ్చిన వారును పొందు సేయుమి సంధియు నొప్పుమి అనుచు తంకి వచించుతుండగా దయాబంధురుడై మదీయమగు పద్ధతికి తల చూపెదోనా ఆ బంధువు కర్ణుడే. ఇతని సాటి ఎట్లకన్నవేవురేనియు నా బంధువు
కుమార, ఎందులకు రాజదూషణము? రాజు ఎంతటి కరుడైనను పరిత్యజించడం తగువు గాని దూషించుట భావ్యము కాదు.
అట్లు పరిత్యజించుట మాత్రం ధర్మమా మహాత్మా?
ఆ ఇట్టి వారు పరిత్యించిన ఏమి, పరీక్షించిన ఏమి? అస్థిపర సార్వభౌమ, చాలును చాలును పేరు చూడ ధనురాచార్య అంకము ఆలంబులో ఏ లోపంబు గతించిన చెడు గదా నీ పెద్ద పేరంచు. ఇట్లాలోచించిన పంబు సంగ్రహ పరిత్యాగంబుగా విప్ప జంకేలా పోరికి ఈరు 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 తోడుపడు వారే అంచు ఆశించితే ఆ ఆ
ఓరి దురహంకార పరమేశ్వర వప్పుదేయ రాధేయ మీరంబోకుము పొల్లు మాటలు అనికిన్ మీ రాజు రెండు రెండంచు మమ్మారాధించిన నాడే వచ్చడములేలా ఓరి మా పల్ల భాష రాపోదము కోరికై ఎవరి ఇక్ష్వాకాలు దాసించెనో వారే గెలుతురు వారి వారల పరావష్టంభములు చూచెదా.
మీరంబోకము పలుమాటలు అనికిల్ మహారాజు రెండు రెండు నిమ్మారాజించిన నాడే వచ్చింది మరి.
కుంభపోత్ర కృపాచార్య భాగినేయ, కించిత్ కాలం ఓపిక చేయము, అందరమును పోవచ్చును. బాబా సుయోధన సార్వభౌమ, ఏకాదశ అక్షౌహిణి సంసేవిత ప్రఫుల్ల హృదయుండవై నవఖండ భూమండల పరివ్యాప్తమైన కౌరవ సామ్రాజ్య పరిపాలనా దక్షుండవై నూర్గురు సహోదరుల్లో అగ్రజుండవై అడుగక ఏ కన్నునకు అంగరాజ్యము సంగిన అసమాన ధార్మికుడవైనను మీ పినతండ్రి బిడ్డలకు బావా, మీ పినతండ్రి బిడ్డలకు సూది మునమోపినంత చోటివ్వనడి పంతమేమిటో, రాజనీతిజ్ఞత విలువ ఏమిటో. రాజులు రాజులై పెనుతరాజులుగాక ధరాతలంబునన్ అన్న నానుడి నాటికి నేటికి రారాజు రారాజు అనిపించుకొనుచున్న నీ కొలువు కూటము అది ఏమో గాని క్రమక్రమముగా రణకూటమగుచున్నదేమయ్యా బాబా. పదుగురుండగనే నా చెప్పబోవు పల్కులు ఆలింపుము. చెల్లియో చల్లపో చెల్లియో చల్లపో చెల్లియో చల్లపో తమకు చేసిన ఎగ్గులు సైచిరందరు కొల్లి గతించే. నేడు నన్ను దూతగా పంపిరి సంధి చేయ. నీ పిల్లలు పాపలు ప్రజలు పెంపు వహింపక పొందు చేసదో. ఎల్లి రణం బెగూర్చదో. ఏర్పడ తెలుపుము కౌరవేశ్వర. ఆ ఆ ఆ ఆ
లాయర్
ఆ.
అలుగుటయే ఎరుంగని మహామహితాత్ముడు అజాత శత్రువే అలిగిన నాడు సాగరములన్నీయు ఏకము కాకపోవు. ఈనాటి సభా విశేషములను తిలకింపగోరి నానా దిక్కుల నుండి న్యాయవేత్తలైన పెద్దలు అనేకులు వచ్చి నా మాటలు శ్రద్ధగా ఆలించుచుండిరి. కానీ రారాజువైన నీవు మాత్రము నా మాటలు పెడచెవన పెట్టుచుంటివి. ఈ నిండు సభాభవనములో 13 సంవత్సరముల క్రితము జూదంలో సర్వస్వమును కోల్పోయిన ధర్మరాజు న్యాయంబున కొడంబడి 12 సంవత్సరములు అరణ్యవాసము, ఒక్క వత్సరము అజ్ఞాతవాసము సల్పి తన తండ్రి పాండురాజు పాలికై పోరాడజాలియు బంధునాశనమునకు జంకి ఐదుగురకు ఐదుర్లిమ్మని వారు అడుగగా, బావా, యుక్తాయుక్త విచక్షణ తారతమ్యము లేక నీ శక్తిని వెరుగక ఎదురు శక్తిని గ్రహింపక దూతగా వచ్చిన నా మాటలు లక్ష్య పెట్టక భీష్మ ద్రోణ కృప అశ్వత్థామ ప్రముఖుల శాంతి వచనములు లెక్క చేయక ఐశ్వర్య దురహంకార మధోన్మత్తముచే కన్ను మిన్ను కానని నీవు ఏ మిత్రుడు కర్ణుడు. ఏమంటిరేమంటిరి? కర్ణుని వేణ ప్రాణములు కలిగిన పార్థుల చావు తప్పునే. అవునా దుర్యోధన? కర్ణుని మేన ప్రాణములు కలిగిన పార్థుల చావు తప్పదా అని ఏవేవో ఏవేవో ప్రగల్భములు పలికిన ఈ కన్నులు 10 అని నొత్తురు సత్తురు రాజరాజ. నా పల్కులు విశ్వసింపము విపన్నుల లోకుల గావు ఎల్లరం. బావా, ఎంత చెప్పినను నా మాటలు నీ చెవికక్కున్నది. రాబోవు కురుక్షేత్ర మహాసంగ్రామములో పాంచజన్య దేవదత్త శంఖారవంబులకు బోణ భోంతరాలములు దద్దరిల్ల నీ సర్వసైన్యము కాంతి సీకులై పరుగులెత్తుచుండ నా సారథ్య నైపుణ్యమును పార్థుని ధనుష్టాంకారవంబును నీ కన్నుల ఎదుట చిత్రీకరించున్నాడ బావా. జెండా పై కపిరాజు, జెండా పై కపిరాజు ముందు చితవాజి శ్రేణియుంగూర్చి దండంబున్ పని తోలు సదనం మీదన్ నారి సారింతుదుల్ గాంధీవంబు ధరించి ఫల్గునుడు దేవోఖల్ కందుతున్నప్పుడు ఒక్కండును నీ మొర ఆలకింపడు పురుష్పానాథ సంధింపగన్. ఇరుపక్షముల మేలు కోరు నా హితవచనము లాలింపక నీవు దురాక్రమణకే పూనుకున్నను రేపు నరుని మారణ మార్గనంబులకు నీ కురు సైన్యమంతయు కుప్పకూలి చతుస్సముద్ర ముద్రిత ఖండన మండలంబులకు నీ చక్రవర్తితనము వక్రగతి పట్టి పట్టు పాన్పులపై పవలించు నీ జగజ్జెట్టితనము వట్టిపోవ. చిట్ట చివరకు బావా, చిట్ట చివరకు గృక్కడు నీరిచ్చు గతిలేక వ్యధ చెందినప్పుడైనను సంతోషంపున సంధి చేయుదురే. బావా, సంతోషంపున సంధి చేయుదురే. వస్త్రం పోర్చుతో ద్రౌపదీ కాంతం చూచిన నాడు చేసిన ప్రతిజ్ఞలు దీప భీముండు నీ పంటన్ నీ సహజన్ము రమ్ము రుధిరమ్ము పావురాడైన సంతోషంబున సంధి చేయుదురే. నిశ్చింతన్ తత్వభయం ద్వదోరు యుగము ఛేదించు ఛేదించు నాదేని సంతోషంబున సంధి చేయుదురే. గాంధీవంబు ధరించి ఫల్గునుడు నీ బౌఖల్ చెందుతున్నప్పుడు ఒక్కండును నీ మొర ఆలకింపడు. నన్ను దూతగా పంపిరి బావా సుయోధన సార్వభౌమ, నన్ను దూతగా పంపిరి సంధి చేయ.
కృష్ణ, ఇది నీవు నటించుటకు నర్తించుటకు ఆ బృందావనము కాదు, రేపల్లె వాడా కాదు. సామ్రాట్టు జరాసంధునిచే వెన్నంటి తరుబడి దైవతికాతుడి చోటును సముద్ర మధ్యమున ద్వారావతి నిర్మించుకొని అందు డాగి ఉన్నవాడవు. నీకు సభా మర్యాదలేమి తెలియవు. మందాకిని నందన కుంభ సంభవ రాధేయ ప్రముఖ కల్పితంపైన ధార్తరాష్ట్ర సైన్యముచే నిండియుండిన సుయోధన సార్వభౌముని సభా కొలువుకోటం. సభ నాది, రాజ్యము నాది, ప్రజలు మావారు.
ఆహా, అవును మరి. ఆహా,
వాడి సూది మనమోపినంతైన వసుధనీయ కురుపాండవ భయ భీష్మ సంగ్రామ క్షోణి సోనిపాతమున మునిగిన మునుంగుగాక సకల బంధుమిత్ర పరివారానక జగత్రయంబు నన్న పాత దృష్టి దృశ్యమసలు చేసిన చేయుగాక. వాడి సూది మనమోపినంతైన వసుధనీయ భీకరాకారుడై భీష్ముండు రథమెక్క పాలాక్షుడెదిరించి నిలువగలడే. విల్లును చేబూని విలు విద్యయందు ఆ కర్ణునెదిరించి ఘనుడుగలడే. శస్త్రాస్త్ర విద్యల చతురుడై వెలుగొందు మనవులు నెదిరించి బ్రతుకగలరే. కథన రంగమునందు గదను చేబూనిన పాండవులను తాకి బ్రతుకగలరే. ఇంత ఏలకో పురకాంత నీచి సభకు చీరలను రంగ చూపి వీరులైనట్టి పాండవులు వీరులంచు చెప్పబోకుము ఇక ముందు సిగ్గుచేటో.
కర్ణ, నోటికొచ్చినట్లల్లా ప్రేలుచున్న ఇతని మదమడంచిన గాని ఆ పాండవుల మదమడంగదు.
సభాసదులారా, లేదా ఇంత వివాదమేలా ఇచటం లేదా మహాప్రాజ్ఞులు? అయ్యో దుర్యోధనుడింత దుష్టుడగునే, యోగ్యేతరుల్ వోలే మీరి దుశ్శాసను శాసనంబు కొనగా ఏమంత పచ్చం విడన్ రాదో త్రుంపగరాదో, విడన్ రాదో త్రుంపగరాదో దుర్మదుని నిర్మర్యాదు లోకార్థమై. ఆ.